హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క విప్లవానికైతే నాంది పలకబోతున్నట్లుగా తెలుస్తుంది. వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల భర్తీకి ఈ రోజున క్యాలెండర్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఈ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయనే ఇన్ఫర్మేషన్ కూడా ఇందులో అందుబాటులో ఉండడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ కాంట్రాక్ట్ కావచ్చు, రెగ్యులర్ కావచ్చు, ఈ వేకెన్సీ అన్నీ కూడా 6,03,756 వరకు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు భర్తీ అనేది చేయించారన్నమాట. 2019 నుంచి ఆ సమాచారం అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. అన్ని శాఖలకు సంబంధించి ఈ వేకెన్సీని ఫిల్ అనేది చేయడం జరిగింది. అయితే మనకు పోలీస్ రిక్రూట్మెంట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఏపీపీఎస్సీ నియామక సంస్థల ద్వారా నోటిఫికేషన్స్ అనేవి ఒక పక్కా ప్రణాళికతో రిలీజ్ చేయాలన్న ఉద్దేశంతో అభ్యర్థులందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఒక క్యాలెండర్ని అయితే రూపొందించాలని చెప్పి గతంలో వారు భావించడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రస్తుతం ఈ ఏడాది 10,143 పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ఈ యొక్క క్యాలెండర్ అయితే రిలీజ్ అవుతుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇందులో ఎస్సీ, ఎస్టీ, డిఏ బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించి 1238 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ యొక్క నోటిఫికేషన్ జూలైలో వస్తుందంట. అంతేకాకుండా ఏపీపీఎస్సీ గ్రూప్ 1, గ్రూప్ 2 సంబంధించి 36 పోస్టులు ఉన్నాయి. ఇవి ఆగస్టులో వస్తాయని చెప్పి అంటున్నారు నోటిఫికేషన్ అనేది. పోలీస్కి సంబంధించి 450 పోస్టులు ఉన్నాయి. సెప్టెంబర్లో నోటిఫికేషన్ అయితే వస్తుందంట. వైద్య శాఖలో అసిస్టెంట్ ప్రొఫెసర్లు, డాక్టర్ల పోస్టులు అయితే ఉన్నాయి. ఇవి 451 అయితే ఉన్నాయంట. అక్టోబర్లో నోటిఫికేషన్ అయితే వస్తుంది. పారామెడికల్ ఫార్మసిస్ట్ టెక్నీషియన్ సంబంధించి 5,251 ఉన్నాయి. నవంబర్లో డిగ్రీ కాలేజ్ లెక్చర్ సంబంధించి 240 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. జనవరిలో నోటిఫికేషన్ అయితే వస్తుంది. వర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్లు 2000 వరకు ఉన్నాయంట. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇస్తారంట. ఇతర శాఖలకు సంబంధించి 36 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. మార్చిలో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి వీరు కూడా చెప్పడం జరిగింది. ఇలా 10,143కు సంబంధించినటువంటి ఈ పోస్టులకు అప్డేట్ అయితే ఉంది. అయితే మీరు చాలా ఎక్కువ మంది కూడా ప్రస్తుతం మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న విషయం అనేది తెలిసిందే. అయితే ఈ యొక్క అప్డేట్లో అంటే ఈరోజు మనకు వచ్చినటువంటి సాక్షి దినపత్రిక నందు డిఎస్సి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఎన్ని ఖాళీలు భర్తీ చేస్తున్నారు అనేది వీరికి ఇక్కడ తెలపలేదు. మరి మీటింగ్లో ఏమైనా చెప్పొచ్చేమో, అది మనకు కూడా స్పష్టమైన సమాచారం అయితే లేదని చెప్పుకోవాలి. ఓకే, వీరు ఇక్కడ చెప్పడం జరిగింది. APPSC, police recruitment board, DSC తదితర నియామక సంస్థ ద్వారా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయబోతున్నట్టుగా వీరు చెప్పారు. ఓకే, మెగా డిఎస్సి అనేది వస్తుందని చెప్పి మనం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాము. సో మీటింగ్లో ఎటువంటి అంశాలు అనేవి వీరు చెప్తారనేది మనం కూడా ఆసక్తిగా ఎదురు చూడడం జరుగుతుంది. ఓకే, అప్డేట్ అనేది రాగానే మీకు వీడియో అనేది అందిస్తాను. Thank you, thanks for watching this video.